బిఆర్ఎస్ పార్టీ మాత్రమే తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వం కోసం తెలంగాణ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుతుందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు, మాజీ రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో పాల్గొన్న మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ, తమ హయాంలో తెలంగాణ అవతరణ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపామని, ప్రస్తుతం తమ ప్రభుత్వం కాకుండా ఈసారి తాము తెలంగాణ అవతరణ దినోత్సవాలను మూడు రోజుల పాటు అత్యంత ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. తెలంగాణ సాధన విజయోత్సవాన్ని అందరూ గుర్తు చేసుకుంటూ ఈ మూడు రోజుల పాటు జరిగే తెలంగాణ ఆత్మగౌరవ పండుగలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. మాజీ ఎమ్మెల్యే చందర్ మాట్లాడుతూ, రామగుండం నియోజకవర్గంలో ప్రజలు సరికొత్త హామీలకు ఆశపడి తమ బ్రతుకుల్లో మార్పును కోరుకుని కోటి ఆశలతో కాంగ్రెస్ను గెలిపిస్తే తమ ఆశలు అడియాసలయ్యాయని, ప్రజలు వాడిపోతున్నారని, నిండు కుండలా ఉన్న గోదావరి ఇప్పుడు ఎడారిలా మారిందని, నియోజకవర్గ ప్రజలకు త్రాగునీటిని కూడా అందించలేని స్థితిలో ఈ ప్రభుత్వం తయారైందని, తమ హయాంలో నిత్యం కరెంటు వసతి కల్పిస్తే ప్రస్తుతం కరెంటు కోతలకు ప్రజలు సతమతమవుతున్నారని అన్నారు. గోదావరిఖనిలో మృతి చెందిన వారికి ఏర్పాటు చేసిన ఉచిత సౌకర్యాలను సైతం ఎత్తివేసి రాజకీయాలు చేస్తున్నారని, ప్రజలు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇస్తే వారి ఇబ్బందులు పట్టించుకోకుండా అందుబాటులో కూడా ఉంటలేరని ప్రజలు వాపోయారని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ ప్రజల పక్షం నిలబడుతుందని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ అమలు చే అమలు అయ్యేలా పోరాటం చేస్తుందని హామీ ఇచ్చారు.
మీకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చిండ్రు. మీరు ఇంకా గొప్పగా చేస్తే మళ్ళీ మిమ్మల్ని గెలిపించేటువంటి విధంగా మీరు పని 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 మీద ఉండాలి తప్ప మళ్ళీ చీదరించుకునేటువంటి విధంగా మీ పరిపాలన ఇప్పటికీ ఉంది. ఇక ముందన్న మార్చుకోవాలని మేము హితవు పలుకుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ఆనాడు ప్రజల ఆకాంక్ష కోసం కొట్లాడినాం, పోరాటం చేసినాం, జైలుకు సైతం వెళ్ళాం. ఈరోజు రాబోయే కాలంలో మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటువంటి విధంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం.
కావచ్చు, ఏ విషయంలో ఎక్కడ తప్పు జరిగినా తెలంగాణ ఆత్మ గౌరవం కోసం, తెలంగాణ అస్తిత్వం కోసం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఎల్లవేళలా కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రాంతాన్ని కాపాడుకోవడం కోసం ఎల్లవేళలా ఉంటుంది. ఎందుకంటే ఆ బాధ్యత కేవలం బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే ఉంటుంది, వేరే పార్టీకి ఉండదు. ఆ ఆరాటం కానీ ఆ ఆ యొక్క తపన కానీ వేరే ప్రభుత్వానికి, వేరే పార్టీకి ఉండదు. ఎందుకంటే ఒక ఉద్యమ ప్రస్థానాన్ని ఉన్నటువంటి చరిత్ర ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకే ఈ రోజు వచ్చినటువంటి ప్రభుత్వం మేము ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తామంటే కూడా మరి చూస్తూ ఊరుకోము. ఎందుకంటే ఇదంతా ఉద్యమ ప్రస్థానంలో నిర్మాణమైనటువంటి అభివృద్ధి. దీన్ని ఎవరు పాడు చేస్తామన్నా, ఎవరు ఇచ్చగొడదామన్నా, ఎవరు డిస్టర్బ్ చేద్దామన్నా బీఆర్ఎస్ పార్టీ వెయ్యి కళ్ళతో ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తా అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే సందర్భంలో మేమున్నన్ని నాళ్ళు ఏదైతే తొమ్మిది సంవత్సరాలు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర అవతరణ ఉత్సవాలను చాలా ఘనంగా ప్రభుత్వ పరంగా జరపడం జరిగింది. మరి ఈ సంవత్సరం ప్రభుత్వం మారింది. మారిన తర్వాత అనేక మార్పులు కనబడతా ఉన్నాయి. అంబేద్కర్ జయంతి ఉత్సవాలను అశ్రద్ధ చేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో మొక్కుబడిగా చేసేటువంటి మరి ఆ ఆలోచననే మనకు కనబడతా ఉంది. అందుకే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక పార్టీగా, ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీగా, ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చేటువంటి పార్టీగా అనేక ఉద్యమ ప్రస్థానాలను మరొకసారి ప్రజలకు మననం చేసుకునే విధంగా, గుర్తు చేసుకునే విధంగా ఈ వేడుకలు జరగాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి బిఆర్ఎస్ పార్టీ మూడు రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను నిర్వహించబోతా ఉన్నది. కాబట్టి మొదటి రోజు ఇప్పుడే కోరుకంటి చంద్ర గారు చెప్పిండు, మొదటి రోజు మరి గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర నుంచి మరి అమర జ్యోతి వరకు ఏదైతే కొవ్వొత్తుల ర్యాలీ ఉందో దానిలో ముఖ్యమైన నాయకులందరూ కూడా పాల్గొనాలని కోరుతా ఉన్నాం. రెండవ రోజు మరి తెలంగాణ భవన్లో నిర్వహించేటువంటి ఉత్సవాలలో కూడా పాల్గొనాలని, అదేవిధంగా మూడవ రోజు జిల్లా కేంద్రాలలో జెండా ఎగరవేయడంతో పాటు అనేక మరి సామూహిక కార్యక్రమాలు మరి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు పాల్గొని, ముఖ్యంగా ఆనాటి ఉద్యమకారులు ఎవరైనా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మరి పాల్గొని దీంట్లో పార్టిసిపేషన్ కావాలి. వీలైనటువంటి వాళ్ళు హైదరాబాద్కు, వీలు కానటువంటి వాళ్ళు లోకల్గా జరిగేటువంటి కార్యక్రమాలలో పాల్గొని తెలంగాణ రాష్ట్ర మరి ఆ ఉద్యమ ఆ అనేక సంఘటనలు ఒకసారి గుర్తుకు చేసుకునే విధంగా ముందుకు పోవాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ధన్యవాదాలు.